ప్రజలను నమ్మించడం, ఆ తరువాత మాట తప్పి మోసం చేయడం, ఇదే chandrababu ట్రాక్ రికార్డ్. పాతికేళ్ల క్రితమే chandrababu కోటి ఉద్యోగాలు ఇస్తామని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హామీ ఇచ్చారు. పోనీ చేశారా? ఉద్యోగాలు ఇచ్చారా? లేదు. కానీ తనను తాను ఒక విజనరీ అని మీడియాలో ప్రచారం చేసుకుంటూ పబ్బం గడుపుతున్నారు. అదే ఏడాది రేషన్ సరుకులు సైతం ఇంటికే ఇస్తామనే మాట ఇచ్చారు. అదైనా చేశారా? చెయ్యలేదు. కానీ మళ్ళీ తాను విజనరీ అని చెప్పుకుంటారు. ఎంతసేపు మీడియా ద్వారా తనను తాను సంస్కర్తగా చెప్పుకుంటూ రాష్ట్రానికి తానే దిక్కు అనేలా ప్రచారం చేసుకోవడం మినహా ఇన్నేళ్లలో ఇదిగో నేను ఇది చేశానని చెప్పుకునేందుకు ఏమీ లేదు. కానీ మళ్ళా ఆంధ్రాకు నేనే దిక్కు అంటారు. పెన్షన్లు, ఇతర అంశాల్లో ప్రజలను ఇబ్బంది పెట్టడమే కాకుండా దాన్ని మళ్ళీ ఎదురు జగన్మోహన్ రెడ్డి మీదకు నెట్టడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరిట ప్రజల భూములు లాక్కుంటారంటూ అబద్ధపు ప్రచారం చేయడం ద్వారా ప్రజలను నమ్మించి లబ్ధి పొందడానికి chandrababu చేస్తున్న ఎత్తులు అన్నీ ఇన్ని కావు. కానీ విజ్ఞులైన ప్రజలు మాత్రం తమకు ఎవరేమిటన్నది తెలుసని, ఎన్నికల సమయంలో ఓటుతో సమాధానం చెబుతామని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.